ఎవరైతే పాపం ఆ రోజున 6,400 మంది చాలా మంది డబ్బులు కట్టారు, వాళ్ళకి ఏం చేశారంటే బలవంతంగా సంతకాలు పెట్టించుకుని ఊరికే పెట్టండమ్మా అని చెప్పండి. నేను నిజంగా చాలా దుర్మార్గం అనమాట. ఇంటికి వెళ్ళి వాలంటీర్లు పంపించి మీరు సంతకాలు పెట్టండి, దేనికమ్మా మీ సంతకం అంటే నేను తర్వాత చెప్తాను, మీకు ఇల్లు కావాలని చెప్పి ఇట్లా పెట్టించేసుకుని చాలా మందిని మోసం చేశారు. ఇళ్ల స్థలాలని చెప్పి ఎక్కడో కరగ్రహారం అవతల చిన్న కరగ్రహారం దగ్గర అవి మనిషి లోతు మొన్న మేము పడవలేసుకుంటే తిరిగి బాబా గారు ఇక్కడ పడవలేసుకుని ఈదారు కూడా అక్కడ. అలాంటి సైకిల్ దగ్గరికి వెళ్తే ఆ సెంటు భూమి ఎందుకు పనికి వస్తుంది అసలు? కాబట్టి వాళ్ళందరికీ కూడా మిగతా వాళ్ళకు కూడా డబ్బులు వెనక్కి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి డబ్బులు బెనిఫిషియల్స్ కట్టి ఉంటే, ఏదైతే G+3 house ఇవ్వకుండా ఉంటే వాళ్ళందరూ కూడా డబ్బులు వెనక్కి ఇస్తాం. దానికి తగిన విధంగా ఏర్పాటు చేయడం కూడా జరుగుద్ది. ఇదే కాకుండా ఇల్లు కట్టుకున్నా కూడా ఇప్పుడు ప్రభుత్వం ఒక 50,000 అదనంగా ఇస్తా ఉన్నారు. ఎస్సీ బీసీలకి 50,000 రూపాయలు అదనంగా కూడా ప్రభుత్వం ఇండివిజువల్గా సైట్లు ఇచ్చి సెంటు, ఆ సెంటును కూడా వాళ్ళు శాంక్షన్ అయిపోతే మనం ఏం చేయలేం, కానీ శాంక్షన్ కానీ వాళ్ళు ఉంటే వాళ్ళకి సెంటు వాళ్ళకి 2 సెంట్లు ఇస్తాం. రూరల్ టౌన్ అయితే, రూరల్ అయితే 3 సెంట్లు ఇస్తాం. వాళ్ళకి అదనంగా 50,000 ఇస్తాం. హౌసింగ్ నుంచి వచ్చి ఇప్పుడు 1,83,000 కాకుండా 85,000 కాకుండా.